Welcome to my channel లోకమాత మంగళహారతి. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ కల్పవల్లి. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ కల్పవల్లి. జగదీశుని అందాల రారానివే, ఉభయలోకాల ఆనంద శిశిరేఖవే. జగదీశుని అందాల రారానివే, ఉభయలోకాల ఆనంద శశిరేఖవే. నిన్ను స్మరించెదా మము కరుణించవా, నీ చల్లని దీవెన మాకివ్వవా. లాలింపగా మము పాలింపగా మహిలో వెలసితివి మమ్మేలగా. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ కల్పవల్లి. పది కాలాలు పసుపు కుంకుమలివ్వవే, పండంటి పసి పాపలనివ్వవే. సిరి సంపదలొసగి సౌభాగ్యాన్నిచ్చి మము కాపాడవే ఓ లోకమాత. హారతి దేవి ఓ లోకమాత, మము కరుణించు కాపాడు ఓ కల్పవల్లి. అందాల జగ.